హాయ్ ఫ్రెండ్స్, గురుకుల విద్యార్థులకు గుడ్ న్యూస్. ప్రత్యక్ష తరగతులకు దూరంగా ఉన్న హాస్టల్, గురుకుల పాఠశాల విద్యార్థులకు విద్యను అందించే విషయంలో విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఆయా విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలోనే విద్యాబోధన జరిగేలా చర్యలు చేపట్టింది. అలాగే విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం సమకూర్చాలని నిర్ణయించింది. ఈ మేరకు ఇటీవల విద్యాశాఖ అధికారులు డిఈఓలకు ఆదేశాలు జారీ చేశారు. సెప్టెంబర్ 1 నుంచి రాష్ట్రంలోని విద్యాసంస్థలు ప్రారంభం కాగా విద్యార్థులకు ప్రత్యక్ష తరగతులు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. అయితే కరోనా నేపథ్యంలో హాస్టళ్లు, గురుకులాలను తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు తెరవద్దని హైకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. హైకోర్టు ఆదేశాల మేరకు ప్రత్యక్ష బోధన ప్రారంభించలేదు. రాష్ట్రంలోని సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలు, కేజీబీవీలు చదివే విద్యార్థులంతా ఇంట్లోనే ఉన్నారు. ఈ క్రమం పాఠ్యాంశాలు నష్టపోయే అవకాశం ఉండడంతో స్థానికంగా దగ్గరలో ఉన్న స్కూళ్ళలో ప్రత్యక్ష తరగతులకు హాజరయ్యే అవకాశం కల్పించారు. అయితే ఈ విద్యార్థుల సంఖ్య 4 లక్షల వరకు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. తరగతులకు హాజరయ్యే విద్యార్థులందరికీ కోడిగుడ్లు, అరటిపండ్లతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని సైతం అందించాలని అధికారులు జిల్లా స్థాయి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వినాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కకున్నటువంటి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. Thank you.